Hi friends, welcome back to our V three channel. ఈరోజు మనం ఫలక్నామాలో ఉన్నటువంటి కాళీమాత టెంపుల్, ఇది ఈ మధ్య చాలా వైరల్ అయిపోయినటువంటి టెంపుల్ అండి. కాళీమాత టెంపుల్ గురించి మనం తెలుసుకుందాము. ఈరోజు మేము వర్షం చాలా వస్తుందని చెప్పేసి ఇంట్లో ఉన్నాము. సాయంత్రం వేళలో టెంపుల్కి వెళ్దామని బయలుదేరామన్నమాట. ఈరోజు సండే కాదు కాబట్టి గుడిలో అంత రష్ లేరు. చంద్రాయనగుట్ట దాటిన తర్వాత మీకు ఫలక్నుమా వస్తుందండి. ఫలక్నుమా వెళ్ళక ముందే మనకు రైల్వే ట్రాక్ కనబడుతుంది. అక్కడి నుంచి ఒక శ్మశానం ఉంటుంది. శ్మశానానికి ఆపోజిట్ ఈ టెంపుల్ అన్నమాట. ఈ ఆలయం వెళ్ళడానికి మనము కంపల్సరీగా ఫలక్నుమా రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సిందే. అక్కడి నుండి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయం యొక్క విస్తీర్ణము నూట యాభై గజాలలో ఈ ఆలయం ఉందని చెప్పారన్నమాట. టెంపుల్ నిర్వహించే వ్యక్తులు వంశపారంపర్యంగా వాళ్ళే చేపట్టి ఈ యొక్క ఆలయాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ ఆలయంలో ఈ విధంగా లైన్స్ ఉన్నాయండి. అప్పుడు పబ్లిక్ లేదు కాబట్టి మేము సీదా వెళ్ళిపోయాము. ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఉంది. ఒక ఇద్దరు పోలీస్ వాళ్ళు కూడా నించొని ఉన్నారన్నమాట, ఏమైనా గొడవలు కాకుండా చూసుకోవడానికి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే వర్షం చాలా పడుతుంది కాబట్టి లోపల చూడండి, అమ్మవారి టెంపుల్ చూసిన తర్వాత అయితే అమ్మవారి విగ్రహము చాలా ఎత్తున ఎత్తైన ప్లేస్లో పెట్టారండి. చాలా బాగా అనిపించింది. ఆదివారము ఇక్కడ చాలా పబ్లిక్ ఉంటుందండి. చాలామంది స్టూడెంట్స్ కూడా వాలంటీర్స్గా వచ్చి ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. లైన్లో నించోబెట్టడం కానివ్వండి, ప్రసాదాలు పంచడం కానివ్వండి, అలాంటి పనులు స్టూడెంట్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చాలామంది స్టూడెంట్స్ అక్కడ లోపల కూర్చున్నారు, అంటే కొంచెం హెల్ప్ చేస్తున్నారు అన్నమాట, వర్క్ చేస్తున్నారు. ఈ టెంపుల్ని ఫలక్నుమా కాళీమాత టెంపుల్ అంటారండి. ఈ టెంపుల్కి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ హిస్టరీ ఉంది. ఈ కాళీమాత అమ్మవారిని దర్శించుకోవడానికి కేవలం హైదరాబాద్ నుంచే కాదండి, జంట నగరాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారన్నమాట. ఆదివారము, మంగళవారము, శుక్రవారము ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఉంటుంది. అలాగే ఇక్కడ అమావాస్య నాడు బూడిద గుమ్మడికాయ దీపం పెట్టినట్లయితే ఎంత పెద్ద కోరికైనా తీరుతుందని ఇక్కడ భక్తులు చాలామంది నమ్ముతూ ఉన్నారు. అలా చేయడం వల్ల ఎంత పెద్ద నరదిష్టి ఉన్నా పోతుందని భక్తుల నమ్మకము. అమ్మవారికి ప్రతిరోజు ఉదయము ఏడు గంటలకు అలంకరణ, అభిషేకము జరుగుతాయి. ఈ గుడిలోనే ఒక పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టు కిందనే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఐదు అమావాస్యలు రెగ్యులర్గా వచ్చి పూజలు చేసుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఆలయాన్ని ఆనుకొనే ఇంకో చిన్న ఆలయం ఉందండి. ఇందులో శివపార్వతుల విగ్రహాలతో పూజలు జరుపబడుతున్నాయి. ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యాలు పోయడము, ఆదివారం బోనాలు తీయడము ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంది. అందరూ కూడా మనము దీపం పెట్టినప్పుడు నెయ్యి లేక నూనెతో దీపం పెడతారండి చాలామంది. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే మందుతో, అంటే ఆల్కహాల్ ఉంటుంది కదండి డ్రింక్, దానితో హారతి ఇవ్వడం ఇక్కడ ప్రత్యేకత అండి. పెద్ద మర్రి చెట్టు ఉందని చెప్పాను కదా, ఇదేనండి ఆ చెట్టు. ఈ చెట్టు దగ్గరే అందరూ ముడుపులు కడుతూ ఉంటారన్నమాట. పిల్లలు కాని వాళ్ళు కూడా ఇక్కడ ముడుపు కడితే పిల్లలు అవుతారని నమ్ముతున్నారు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఈ రెడ్ కలర్ ఎరుపు రంగు జాకెట్ ముక్కలు పసుపు కుంకుమలు కొబ్బరికాయతో కలిపి ముడుపు కడతారండి. దానికి ఇంకా రెండు గంటలు జంట గంటల్లాగా కడితే అనుకున్న కోరికలు తప్పక తీరుతాయని ఇక్కడే ఈ ఆలయం యొక్క విశిష్టత అన్నమాట. అందరు తప్పకుండా వచ్చిన వాళ్ళు ముడుపులు కడుతూ ఉంటారు. చెట్టు నిండా ముడుపులతోటే ఉందండి. కొంతమంది బోనం చేసిన వాళ్ళు తొట్టెల్లో కట్టడము, ఇలా ఆచారంగా అందరూ ఇక్కడ ముడుపులు కట్టడం జరుగుతుంది. ఎవరికైనా మానసిక బాధలు ఉన్నా, డిప్రెషన్లో ఉన్నా ఈ ఇక్కడ అమ్మవారి దగ్గరికి టెంపుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటే వాళ్ళకి అది తగ్గుతుంది అని ఇక్కడ వారు చెప్తున్నారు. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారని, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళి కూడా తొందరగా అవుతుందని, ఇలా ఐదు వారాలు తిరిగినట్లయితే వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయని చెప్తున్నారు. ఇక్కడ ప్రతి అమావాస్యకు అన్నప్రసాదాలు కూడా వితరణ జరుగుతుందట. వాళ్ళ సొంత డబ్బుతోటే ఇక్కడ అందరికీ వచ్చిన వారికి అన్నదానం చేస్తారని చెప్తున్నారు. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం ఉందండి. అండ్ లోపల కొన్ని షాప్స్ ఉన్నాయి. నిమ్మకాయ దండలు, కొబ్బరికాయలు ఇక్కడే అమ్ముతున్నారు. మనం తెచ్చుకోకపోయినా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఈ విధంగా మేము కాళీమాత టెంపుల్ని దర్శించుకున్నాము. ఫలక్నుమా కాళీమాత టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త ఆలయంతో మీ ముందుంటాను. Thanks for watching my videos.